మీ అందరికీ ఒక ప్రాముఖ్యం, ఒక వైరల్ అయినటువంటి సాంగ్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మాత్రమే ఉంటున్న దినాల్లో ఉజ్జీవ కీర్తనలు అనేవి మన పెంతెకోస్తు ఉద్యమంలో ప్రవేశ ప్రవేశించబడ్డాయి. అయితే ఆ ఉజ్జీవ కీర్తనల్లో బాగా వైరల్ అయినటువంటి ఒక సాంగ్ యేసే నా పరిహారి, ప్రియ ప్రభువే నా పరిహారి. అయితే ఆ పాట ఎవరు రాశారో, ఎందుకు రాశారో, ఏ పరిస్థితిలో రాశారో, ఎప్పుడు రాశారో మనకు తెలియదు. కానీ ఈరోజు మనతో దైవజనులు గడ్డం విజయ్ కుమార్ గారు ఉన్నారు. వారికి ఈ పాట గురించి బాగా తెలుసు. ఎవరు, ఏంటి, ఎందుకు, ఎలా అనే వివరాలు ఆయనే చెప్తారు.
దేవుని నామ స్తోత్రములు. పాస్టర్ గారు చెప్పినట్టు నిజమే, ఆ రోజు అప్పుడు ఆంధ్ర క్రైస్తవ ట్రెండ్ జరుగుతున్నప్పుడు, అంటే ఆర్ఆర్కే మూర్తి గారు, మాసిలమణి గారు, తర్వాత వారితో రాపాక బెల్మూరి గారు, ఈ ట్రెండ్ జరిగిన తర్వాత ఉజ్జీవ కీర్తనలు ఎజ్రా శాస్త్రి వచ్చిన తరుణంలో వస్తున్న పాటల్లో నేను బాంబేలో టెన్ ఇయర్స్ ఉండి అక్కడ ఐపీసీ సంఘంలో యూత్ నడిపిస్తూ, తర్వాత ఖతర్ ఎంప్లాయ్మెంట్ కింద నేను దోహా ఖతర్ అరబ్ దేశానికి వెళ్ళటం జరిగింది. అక్కడ మామూలుగా అందరుగా రెగ్యులర్గా ఎంప్లాయీస్ వెళ్తున్నట్టు వెళ్తే నా దగ్గర ఉన్న బైబిల్ వాళ్ళు చెక్ చేసి, బైబిల్ ఇక్కడ అలౌడ్ కాదు ఇది అని ఆ కస్టమర్ ఆఫీసరు బైబిల్ తీసి అడ్డంగా చింపేయటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే కీర్తనలు వచ్చినాయి అది తీస్తుంటే నేను చదువుతాడేమో, కొత్తగా పరిచయం చేసుకుంటాడేమో, అప్రిషియేట్ చేస్తాడేమో నన్ను ఈ బైబిల్ చూసి, వీడు దేవుళ్ళు భయభక్తులు ఉన్నాడు అనుకుంటారేమో అనుకున్నాను ఇక్కడ మన ఇండియా సిస్టమ్ చూసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బైబిల్ చూసిన వెంటనే వాడు కంపరం లాగా ప్రవర్తించి ఆ బైబిల్ చింపటం ప్రారంభించాడు. చింపేసి ఆ చింపిన ముక్కలను మనకి ఇస్తాడేమో అనిపించింది, కానీ అది డస్ట్బిన్ లో పడేయటం జరిగింది. తర్వాత వెళ్ళిపోయి చాలా ఎయిర్పోర్ట్ లో జరిగిన సన్నివేశం.
ఇది ఎయిర్పోర్ట్ లో జరిగిందండి
సో బైబిల్ చింపేయటం.
బైబిల్ చింపేయడం.
సో అక్కడ అది నైంటీస్ లో ఉంటుందండి, కరెక్ట్ గా నాకు ఆ ఇయర్ పెద్దగా ఐడెంటిఫై లేదు.
అది ఏ సంవత్సరం జరుగుతుంది అన్న? ఓకే
సో అక్కడి నుంచి మామూలుగా ఎంప్లాయ్మెంట్ లో వెళ్ళి పనిచేయటం మొదలు పెట్టాం. బైబిల్ వేరే బైబిల్ ఇంకొకరు తీసుకుని రాజు చదవటం మొదలు పెట్టాం. తర్వాత అక్కడికి పరిస్థితి ఎలాగంటే, ఎక్కడైతే క్రిస్టియన్ అని మాట వస్తుందో వెంటనే వాళ్ళని జైల్లో పెట్టేసి ప్యాక్ చేసేసి ఫ్యామిలీలో తెస్తే ఇంటికి పంపించేయడం జరిగేది. ఎందుకంటే అప్పుడు సౌదీ, ఖతార్లో ఇది చాలా రిస్ట్రిక్టెడ్ మతాలు, హిందూ మతాన్ని కూడా అలౌట్ చేసేవారు కాదు.
ఓకే
ఇక్కడ ఓన్లీ ముస్లిం వాళ్ళే ఉండాలని ఉద్దేశం, ఎక్కడ మందిరాలు కానీ ఏం ఉండి కాదు.
ఓకే
సో మేము ఏం చేసామంటే ఐదుగురితో ప్రారంభించామండి. అక్కడ విల్సన్ రావు గారని ఒక మద్రాస్ నుంచి వచ్చిన తెలుగు మద్రాస్ వాళ్ళు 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 చూసిన తర్వాత వాళ్ళు ఎక్కువ కోఆపరేటివ్, ఆయనకు ఒక పట్టుదల, ఎలాగైనా సరే సంఘం స్థాపించబడాలి, దేవుణ్ణి మాటలు వినిపించాలని ఆయన సొంత ఇంట్లో ఒక థర్మాకాల్ రూమ్ ఇచ్చిన రూమ్, ఇలాంటి బెడ్రూమ్ ని రూమ్ కింద ప్రేయర్ హాల్ గా చేసి మేమందరం అక్కడికి వెళ్ళటం, గ్యాదర్ అవ్వటం, ఒక చోటు ఐదుగురితో రహస్య ప్రార్థన.
తెలుగు క్రైస్తవులందరూ కలిసి ఒక చోట గ్యాదర్ అయ్యేవారు, రహస్య ప్రార్థన.
ఆ ఎక్కడ మళ్ళీ కార్లు ఎక్కడెక్కడో పార్క్ చేసి అక్కడ నడిచి రావడం, కార్లు చూసి వాళ్ళు ఫాలో అప్ అవుతూ ఉండేవారు.
ఓకే.
చాలాసార్లు మేము తప్పించుకున్నాం. అదే మొత్తం మీద ఐదు నుంచి పది, పదిహేను నుంచి ఇరవై, ముప్పై, ముప్పై ఐదు మంది వరకు వచ్చిన తర్వాత ఈ హాల్ను పొడిగించి మళ్ళీ అదే ప్రార్థనలు జరిపిస్తూ ఉండేవాడు. అప్పుడు మాకు ఒక ఆశ, పరంజ్యోతి గారు ఆ పక్కన చుట్టుపక్కల దుబాయ్, కువైట్లో తిరుగుతుంటే మన దేశానికి వస్తే మాతోడు కలిసి ఇలాంటి వర్తమానాలు వింటే బాగుంటుంది కదా అంటే మేము వచ్చారండి.
దగ్గరలో మరో దేశానికి వచ్చారు ఆయన.
దుబాయ్, కువైట్లో అపోస్తులు పరంజ్యోతి గారు వచ్చేవారు, ఎర్నెస్ట్ గారు వచ్చేవారు, అని వీళ్ళంతా వచ్చారు.
అపో అపోస్తులు ఓకే.
సో ఆయన తీసుకురావాలని ఆశ ఉంటే చొప్పల పీటర్ గారు అని ఒక ఆయన ఏం చేస్తారంటే, ఆయన బిజినెస్ పాస్పోర్ట్ తయారు చేయించి బిజినెస్ వీసా కింద తయారు చేసి ఆయన దాంట్లో యాక్చువల్లీ ఆయన పాస్పోర్ట్ లో పాస్టర్ ఉంటుంది.
ఓకే.
సో అదైతే వీళ్ళకి ఇంకా కష్టమని ఒక బిజినెస్ మ్యాన్ కింద, ఒక సర్వీస్ ఇంజనీర్ కింద దా దాన్ని ఆ పేరు పెట్టి తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఆ రోజున ఆ ఆయన ప్రసంగించడం జరిగిందండి. తెలుసు, నాకు ఒక హాబీ ఏంటంటే ఏదన్నా సిచ్యువేషన్ బట్టి దేవుని గురించి రాయాలన్న పాటలు, అంతకుముందు కొన్ని పాటలు రాశాను మామూలుగా, అంటే కృతజ్ఞత గురించి, కృప గురించి ఇలా రాస్తా ఉండేవాడిని. కానీ అక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఆ రోజున ఆయన ప్రసంగించాడు. ఇవన్నిటికీ పరిష్కారం రోజు ఒక రాబోతుంది ఒకటి. ఆయన బైబిల్లో కూడా ఉంది, యేసే నా పరిహారి. పరిహారి అన్న మాట నాకు మైండ్లో తిరుగుతూనే ఉందండి. ఆ రోజు నేను ప్రసంగం విన్నాను, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత పరిహారి, పరిహారి, పరిహారం, పరిహారం దొరుకుతుంది, ఒక్కడే పరిష్కారం బోధించారండి.
సో ఈ సమస్యలన్నిటికీ కూడా మనకి యేసయ్యే యేసయ్య ఒక్కడే పరిష్కారం అని ఆయన బోధించారు. ఓకే.
ఇంకా అది నాకు ఇంకా ఎక్కువ తప్పకుండా ఏసే పరిహారి, మనకి ఇంక పరిహార పరిష్కారం దొరికేస్తుంది, ఇంకా సంఘం స్థాపించబడుతుంది. ఇక్కడ అనేక మంది ఓపెన్ గా దేవుని ఆరాధిస్తారు, స్వేచ్ఛగా ఎయిర్పోర్ట్ లో హ్యాపీగా గుండెల మీద చేయ పెట్టుకుని బైబిల్ తీసుకొచ్చే రోజులు రాబోతున్నాయని పరిష్కారం మనకు ఉన్నాడు అన్నారు. వెంటనే తొమ్మిది చరణాలు ఆ రాత్రి లేచి పదకొండు గంటలకు రాయటం మొదలు పెట్టాను.
తొమ్మిది చరణాలు రాశారు.
తొమ్మిది చరణాలు రాసేస్తాను. రాసేసిన తర్వాత ఆయన నెక్స్ట్ డే వెళ్ళిపోయే రోజు చివరి ప్రసంగం, ఆయన మళ్ళీ ఇలాగే పబ్లిక్ మీటింగ్ కాదండి అది, ఒక గదిలోనే గదిలోనే థర్టీ ఫైవ్ మెంబర్స్ తెలుగు వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు రావటం, ఎక్కడో పార్క్ చేసి గుంపులుగా కాకుండా ఇద్దరు రావటం, మళ్ళీ ఒక ఫిఫ్టీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇద్దరు రావటం, అలాగా మొత్తం థర్టీ మినిట్స్ ఆయన ప్రసంగించారు.
ఓకే. ఓకే.
తర్వాత నేను రాసిన పాట పాడిన తర్వాత ఆయన తెలియకుండానే కళ్ళు ఆయన చెమ్మగించటం, తర్వాత చాలా ఆయన చాలా ముఖం చూసినప్పటికే తర్వాత ప్రసంగం కూడా దాని మీద కంటిన్యూ చేసాడు ఆయన.
సో మీరు ఆ తొమ్మిది చరణాలు రాసిన ఆ రాత్రి దీనికి ట్యూన్ కూడా కట్టేశారు.
ట్యూన్ కూడా కట్టారు, ట్యూన్ తోటే పాడేస్తామండి. నెక్స్ట్ డే ట్యూన్ కట్టేయటం నా ఓన్, నేను ప్రతి పాట కూడా ఓన్ ట్యూనింగ్ గా ఉంటుందండి.
ట్యూన్ తోటే. ఓకే.
నేను పాడే పాటలు కూడా ఓన్ ట్యూన్ చేస్తా ఉంటాను.
సో ప్రేక్షకులారా, ఆ యేసే నా పరిహారి, ప్రియ ప్రభువే నా పరిహారి అన్న పాట ఎవరో రాశారని మనం ఎదురు చూస్తున్నాం, ఆయన ఏం చెప్తారని. కానీ ఈరోజు ఆ పాట రాసినటువంటి గొప్ప దైవజనులు గడ్డం విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈ పాట దోహ ఖతార్లో రాయబడింది. వారు బైబిల్ చింపేసినప్పుడు అని చెప్పారు. నిజంగా ఆ పరిస్థితి నిజంగానే ఒక ఆ కష్టకరమైనటువంటి పరిస్థితి ఇది రాయించింది. రైట్ అయ్యర్, ఆ పాట ఎట్లా వైరల్ అయింది?
సో అది నెక్స్ట్ డే ఖతార్ నుంచి మళ్ళా బ్యాక్ వచ్చేస్తున్నారండి పరంజ్యోతి గారు.
ఓకే.
అంతర్వేదిపాలెం వెళ్ళిపోతున్నారు, వారి నేటివ్ ప్లేస్ వెళ్ళిపోతున్నప్పుడు ఆయనతో ఉన్న ఒక సహోదరుని పిలిచి, రాత్రి నేను విన్న పాట, పాడిన పాట, ఆ అబ్బాయిని తీసుకుని రండి అంటప్పటికి నేను ఆ పాట స్క్రిప్ట్ పట్టుకెళ్ళి ఆడికి వెళ్ళిన తర్వాత, నాయన ఒకసారి పాడ పాట అన్నారండి. పాడిన తర్వాత ఆయన్ని ఎక్కడి నుంచో తెచ్చుకున్న, అంతకుముందు చిన్న వాక్మెన్, ఇలాంటి చిప్లు ఇలాంటి ఏమి ఉండి కదండి, వాక్మెన్, చిన్న వాక్మెన్, సోనీ వాక్మెన్ లాంటి.
వాక్మెన్లు ఉండేవి. అవును.
దాంతో నేను పాడుతుంటే తొమ్మిది చరణాలు రికార్డ్ చేసుకున్నాడండి.
ఓకే.
తొమ్మిది చరణాలు రికార్డ్ చేసుకున్న తర్వాత, రికార్డ్ చేసుకున్నంతసేపు ఆయన ఇంకెలా రికార్డ్ అవుతుందో చూడలేదు, కానీ ఆ కళ్ళు మొత్తం ఫీలింగ్ అంతా మారిపోయిందండి ఆయన, ఆ దైవ సేవకుడిది. ఆ మనకంటే ఎక్కువ కష్టాలు ఆయనకు తెలుసు, ఆయన కూడా హార్ట్ టచ్ అయిందేమనిపించింది నాకు పాట. ఏదేమైనా పాట పట్టుకెళ్ళి నెక్స్ట్ వీక్ లోనే అంతర్వేది సభలు ఒక ఫేమస్ అండ్ తిరణాల్లా జరుగుతాయి, తీర్థయాత్రలాగా వస్తారు.
ఓకే. అవును. ఆ రోజుల్లో ఆ రోజుల్లో అంతర్వేది మహాసభలు అంటే
ఆ రోజుల్లో చాలా అద్భుతంగా జరిగింది. అప్పుడు నూట ఇరవై నూట నలభై సంఘాలు, అనుబంధ సంఘాలు ఉండేయండి ఆయనకి, ఐపీసీ, ఇండియన్ పెంతెకోస్తు.
అవును.
వాళ్ళందరూ పాస్టర్లందరూ గ్యాదర్ అవటం, పేదరం కావటం, ఈ పాటని పిజేడి కుమార్ గారి ద్వారా, క్వైర్ ద్వారా పాస్టర్ గారు క్యాసెట్ వినిపించటం, దేని అదే సేమ్ ట్యూనే, ఇంటర్లోడింగ్ ఇవన్నీ ఆయన కీబోర్డ్ మీద ప్లే చేయడం జరిగింది.
ఇంకా ఆ రోజుల్లో పిజేడి కుమార్ గారు అది మంచినీళ్ళు తాగినంత పని ఆయనకి.
చాలా ట్యూన్ ఏమాత్రం డ్యామేజ్ చేయలేదు ఆయన.
ఓకే.
సో మధ్యన ఇంటర్లోడింగ్, సో ఇవన్నీ చూసి చక్కగా చేసి దాన్ని ఇంకా ఎక్కువ ఆ వెయిట్ వచ్చేలా చేసి నెక్స్ట్ పాడటం. రోజుకి మూడు, నేను లేను కానీ రోజుకి నాలుగు సార్లు పాడేవారట పాట, మూడు సార్లు.
ఇది మీరు పాట రాసిన వారం రోజులు పదిహేను రోజులకే వచ్చేసింది ఆ సాంగ్ వచ్చేసింది, సభల్లో వైరల్ అయిపోయింది.
పదిహేను రోజులకే ఇక్కడికి వచ్చేసారండి ఆయన. ఆ సాంగ్ వచ్చేసింది, వైరల్ అయిపోయింది. తర్వాత చాలా అద్భుతంగా పాడారండి అది. తర్వాత ఇక్కడి నుంచి మా ఫ్యామిలీ వాళ్ళు చెప్తా ఉంటారు, ఆ ఆయన అనౌన్స్ చేసి చెప్పారంట, ఈ పాట విజయ్ కుమార్ అని, గడ్డం విజయ్ కుమార్ మా జాన్ మోస్ గారు అబ్బాయి రాశారు ఈ పాట, అది ఇక్కడ తెచ్చాను నేను, చాలా అద్భుతమైన పాట ఇది అని ప్రతిసారి పాడినప్పుడల్లా చెప్తానే ఉండేవారు ఆయన. అని చెప్పిన తర్వాత నాకు దేవుని మహింపరిచాను దాని ద్వారా. తర్వాత నేను పెద్ద తెలుగు పాండిత్యం గలవాడిని కాదు, లేకపోతే తెలుగు ఛందస్సు, లేకపోతే సమాస, ఇవన్నీ ఏమి నాకేం తెలియదు, కానీ దేవుడు ఇచ్చిన పరిశుద్ధాత్మ, నేను ఇప్పటికీ చెప్పగలను, దేవుడు పరిశుద్ధాత్ముడే. నేను కేవలం రెండే చరణాలు పాడతాను, ప్రతి పాట రెండు చరణాలు రాసి నేను పాడుతూ ఉంటాను సాధారణ. కానీ తొమ్మిది చరణాలు ఎలా రాస్తానో నాకు తెలియదండి. This the miracle.
అది ఇంకా దైవ సంకల్పం అంతే.
అవునండి, this the very miracle. నిజంగా చాలా అద్భుతం అండి. ఎందుకంటే అక్కడ ఉన్న కష్టాలు పరిష్కారం, కష్టాలు, నష్టాలు, శోధనలు ఇవేమైనా దేవుడు పరిష్కారం చేయగల దేవుడు కాబట్టి దేవుడు సహాయం చేయగలడు.
ఓకే.
తర్వాత అది నేను మళ్ళీ టూ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకొక మెరికల్ ఏంటంటే, మామూలుగా నేను సిద్ధాంతం ఆ ఏరియాలో మాది, మేము ఉండేది పాలకొల్లు.
ఓకే.
పాలకొల్లు నుంచి మా అక్కడ ఉన్న ఖతర్లో ఉన్న వాళ్ళ సంఘాలు కూడా వెళ్ళటం, నా చేత కొన్ని పాటలు పాడించుకోవటం, దేవుని సింగర్గా వచ్చ బాగా వాడిపోయాడు.
ఆ రోజుల్లో మీరు సింగర్ గా వాడబ
అక్కడ మిడిల్ ఈస్ట్ లో కూడా కువైట్ వెళ్ళి దుబాయ్ వెళ్ళి పాడటం ఇలాంటివి జరిగేది.
ఓకే ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి ఏంటంటే, మేము చెత్త స్కూటీ మీద వెళ్తా ఉంటుంటే ఈ పాట నాకు వినిపించిందండి. యేసే నా పరిహారం ఒక సంఘం, ఒక సంఘంలో పాడటం వల్ల ఆ ఆ గొట్టాల్లోంచి నా పాట వింటూ వెళ్తూ మైక్లో వినపడిందండి.
ఓకే, మీరు రోడ్డు మీద వెళ్తుంటే మైక్లో మైక్లో వినబడింది.
నాకు చాలా రోమాలు చాలా అదొక ఒక ఫీలింగ్ వచ్చింది అనమాట. ప్రభువా, నువ్వు కార్యం చేస్తే ఎంత గొప్ప కార్యాలు చేస్తావు, నువ్వు నువ్వు చేస్తావు, నీ మాటల్ని ఎంతగా గాల్లో కల్పించి వ్యాపించేసే విధంగా చేసేస్తావు నువ్వు. నేనేంటి, I'm not a big lyricer కాదు, లేకపోతే పాండిత్యం గలవాడిని కాదు, అయినా నీ మాటలు ఎంత స్పష్టంగా సున్నితంగా ప్రజల మధ్య వెళ్తుందో అని దేవుని కనపరచడం జరిగిందండి. This is the basic sir.
Praise the Lord. Okay, చాలా అద్భుతం. ఆ మీరు సుమారు ఎన్ని పాటలు రాస్తుంటారు ఇప్పటి వరకు?
ఇప్పటికీ చాలా, అప్పుడు మిడిల్ ఈస్ట్ లో ఫస్ట్, ఇప్పుడైతే సీడీలు క్యాసెట్లు ఉండే కదండి, మీకు తెలుసు కదా క్యాసెట్స్ ఉండే.
అవును, ఆ రోజుల్లో క్యాసెట్ చేసేవారు.
ఫస్ట్ మిడిల్ ఈస్ట్ లో ఖతార్లో మేము తయారు చేసిన ఒక చిన్న స్టూడియో కూడా అరేంజ్ చేసామండి అక్కడ.
ఓకే,
అక్కడ ఒక టెక్నీషియన్ ఉండేవారు, ఆయన హాస్పిటల్లో పనిచేసేవారు. ఆయన ఓన్ డబ్బుతో అమెరికా నుంచి ఆయన క్యాంప్కి వెళ్ళినప్పుడు కొన్ని రికార్డర్స్ ఇవన్నీ తెచ్చి ఫస్ట్ ఖతార్లోనే ఫస్ట్ స్టూడియో తయారు చేయడం మొదలు పెట్టాం.
సో ఖతర్లోనే ఒక క్యాసెట్ రికార్డింగ్ అయింది.
అక్కడ సంఘం లేనప్పుడు ముప్పై మంది ఉన్నప్పుడు దేవుని గురించిన స్టూడియో కూడా దాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది.
అక్కడే రికార్డింగ్ చేశారు మీరు.
అక్కడే రికార్డ్ చేసామండి. ఈ ఈ పాట చేయలేదు మేము, ఆల్రెడీ దీనికంటే ముందు వచ్చేసింది కాబట్టి ఎప్పుడు రికార్డింగ్ లోకి వెళ్ళలేదు.
ఓకే ఓకే. సో అందులో మీరు రాసిన పాటలు పాడారు.
పాటలు పాడామండి. ఫస్ట్ పూజ్యనీయుడు అని పాట, ఆరు పాటలు ఉంటాయి, అది అందరికీ పాపులర్ అండి. యూట్యూబ్ లో తెలుస్తుంది, విజయ్ కుమార్ గెడ్డం అని ఉంటే మీకు యూట్యూబ్ లో అన్ని పూజ్యనీయుడ, తర్వాత ఘనదేవ కాపరి, తర్వాత కరుణ కిరణాలు, తర్వాత ఇలాగ ఒక నైన్ వాల్యూమ్స్ ఇచ్చేసామండి. తర్వాత నైన్ వాల్యూమ్ చేసాం ఓన్ స్టూడియోలు అక్కడ ఖతార్లో.
నైన్ వాల్యూమ్స్ చేశారు, దాదాపు డెబ్బై పాటలు.
డెబ్బై పాటలు పైనే చేసామండి. ఇంకా అవి పాపులర్ అయినాయి.
ఆ డెబ్బై పాటల్లో మీరు రాసినవి అన్ని మీరు
అన్ని నేనే రాసిన ట్యూన్స్ కూడా నావేనండి.
బ్యూటిఫుల్.
కొన్ని రెమీ స్టూడియోస్ మద్రాసులో, దాని ద్వారా కొంచెం ఈ ఎస్పి ద్వారా లేకపోతే ఇవి కొంతమంది సింగర్స్ ఉన్నారండి, వాళ్ళ చేత కూడా పాడించాం మేము.
ఓకే, రైట్. ఈ మధ్య కాలంలో మీరు రాసిన ఒక పాట బాగా ఫేమస్ అయింది.
వందనాలు ఏసే అని వందనాలు ఏసే అని పాడిందండి. తర్వాత ఇంకొక పాట చాలా ఏసే నా పరిహారి తర్వాత యెహోవా ఈరే యెహోవా ఈరే సమకూర్చువారు మీరే, మీరు వినే ఉంటారు అది.
అబ్బో,
దాని తర్వాత నెక్స్ట్ వచ్చిన పాట అండి అది.
ఓకే ఓకే.
అది కూడా ఎందుకంటే నేను అక్కడ ఉండిపోవటం వల్ల అది ఇక్కడ నేను వెళ్ళి పాడటం కుదరకపోవటం వల్ల అది అలాగే ఉండిపోయినాయండి. అలాంటి చాలా పాట.
ఒక్కసారి ఏసైనా పరిహార పల్లవి మాత్రం.
యేసే నా పరిహారి ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
బ్యూటిఫుల్. ప్రైజ్ లార్డ్. ప్రియులారా, మరి యేసే నా పరిహారి అనేటువంటిది పాట మనందరికీ బాగా తెలుసు. అలాంటి పాట రాసినటువంటి దైవజనులు ఎవరో మనకి ఇంతవరకు తెలియలేదు. అయితే దైవజనులు ఏ సందర్భంలో రాశారో, ఏ పరిస్థితిలో రాశారో, అసలు ఎందుకు రాశారో, అది ఎలా మన దాకా వచ్చిందో మనం విన్నాం. ఇలాంటి దైవజనులు యొక్క యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వారి పాటలు సుమారు డెబ్బై, ఆ రోజుల్లోనే డెబ్బై, ఇప్పుడు వందలు దాటిపోయాయి. సో ఈ వందలు దాటిపోయినటువంటి వారి పాటలన్నీ ఇంకా వినండి. విని ప్రభుకి మీరు మహిమార్థంగా దైవజనుని మీరు ఉపయోగించే గెడ్డం విజయ్ కుమార్ అనేటువంటి పేరు యూట్యూబ్ ఛానల్ మీరు కొడితే వారి పాటలన్నీ చూడొచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you very much అండి అయ్యగారు.
Thank you pastor గారు, వందనాలు.
ప్రైజ్.
దేవునికి మహిమ కలుగును గాక.